మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది రాయబడిన వాక్యం, ఇది పలకబడిన వాక్యం, ఇది ప్రత్యక్షపరచబడిన వాక్యం. రాయబడిన బైబిల్లో నుండి, పలకబడిన మాటలో నుండి ప్రత్యక్షపరచబడిన వాక్యమును చూడాలి. ఇందులో ఏదైతే రాయబడినదో, రాయబడినది ఇందులో పలకబడినది. ఆ వరుసల మధ్యలో రాయబడినది ఇందులో పలకబడినది. ప్రవక్త నోటి నుండి పలికాడు ఆయన. ప్రవక్త దేవుడు నోరై ఉన్నాడు ఆయన. అవునా? ప్రవక్త గాడ్ మౌత్ పీస్ అన్నాడు ఆయన. ప్రవక్త కంటే ఎక్కువగా వాక్యం బయలుపరిచేవాడు ఎవరు లేరు. ప్రవక్తనే ఆ కాలపు గడి యొక్క వాక్యమును బయలుపరిచేవాడు. అందుకే ఏడవ దూత స్వరములో నుండే మాట్లాడాలి ఎవరు మాట్లాడినా. అందుకే ఇది పలకబడిన వాక్యం, ఇది వాయిస్ ఆఫ్ గాడ్, ఇది దేవుని స్వరం. ఇది రాయబడిన వాక్యం. రాయబడిన వాక్యం ఎవరికైనా తెలుసు, ఎందుకంటే ఇది అందరూ చదువుతారు. ఇది రాయబడిన వాక్యం. కానీ రాయబడిన వాక్యము వరుసల మధ్యలో ఆ వరుసలు నీకు అర్థం కావాలంటే పలకబడిన వాక్యం ఏంటి? పలకబడిన వాక్యం ఈ కాలపు ఈ గడి యొక్క వర్తమానము ప్రవక్త నోటు నుండి పలకబడిన వాక్యం. దేవుడు ప్రవక్త నోటిలో నుండి పలికాడు ఆయన. ఇప్పుడు గమనించండి, అసలు ప్రత్యక్షపరచబడిన వాక్యం ఎలా ఉంది? ఇప్పుడు రాయబడిన వాక్యములో అబ్రాహాము స్టోరీ చదివాను, రాయబడిన వాక్యంలో ఎస్తేరు స్టోరీ చదివాము, రాయబడిన వాక్యంలో రూతు స్టోరీ చదివాము, రాయబడిన వాక్యంలో సారా స్టోరీ చదివాము, అబిగాలి స్టోరీ చదివాం, బత్షెబా స్టోరీ చదివాం. అది రాయబడిన వాక్యం. కానీ రాయబడిన వాక్యము కింద దాయబడిన వాక్యం ప్రవక్త నోట్లో వచ్చినది. ఎప్పుడైతే ప్రవక్త పలికాడో రూతు స్టోరీ నీకు స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు ఎస్తేరు స్టోరీ స్పష్టంగా అర్థమైంది నీకు. ఇప్పుడు అబిగాయిల్ స్టోరీ స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు బత్షెబా స్టోరీ స్పష్టంగా అర్థమైనది. అబ్రాహం స్టోరీ స్పష్టంగా అర్థమైనది. యోసేపు స్టోరీ స్పష్టంగా అర్థమైనది. ఇప్పుడు ఎప్పుడైతే పలకబడిన వాక్యము నువ్వు విన్నావో, ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన వాక్యం ఇది ప్రవక్త పలికాడు, వాక్యం ప్రత్యక్షపరచబడుతుంది. అనేక మంది జీవితాలలో ఆ వాక్యం ప్రత్యక్షపరచబడుతా ఉన్నది. ఇప్పుడు ఎవరు నువ్వు? ప్రత్యక్షపరచబడిన వాక్యం. ఇప్పుడు ఆ రూత్ ఎవరో కాదు, ప్రవక్త ద్వారా పలకబడిన వాక్యం. ఆ రూత్ ఎవరో కాదు నేను, ఆ ఎస్తేరు ఎవరో కాదు నేను, అబిగైల్ ఎవరో కాదు నేను, అబ్రాహాము స్టోరీలో నేను ఉన్నాను, ఆదాము స్టోరీలో నేను ఉన్నాను. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఏ స్టోరీ తీసుకో, అందులో నేను ఉన్నాను. అదే ప్రత్యక్షపరచబడిన వాక్యం. నీ జీవితములలో ఈ రాయబడిన వాక్యము, ఈ పలకబడిన వాక్యము ఎప్పుడైతే ప్రత్యక్షపరచబడి ఉందో టోటల్ నీ జీవితం చేంజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఏ జీవితాన్ని జీవిస్తావు? రాయబడిన వాక్యంలో ఉండి, పలకబడిన వాక్యంలో ఉండి, ప్రత్యక్షపరచబడిన వాక్యం. ప్రజోడు హల్లెలూయా. ఇప్పుడు వాక్యం ఏమైంది? కొందరి శరీరములలో శరీరాలైనది, కొన్ని శరీరాలలో అది పదార్థమైనది. ఆ కాలంలో మనం ఉన్నాం ఇప్పుడు. అర్థమైంది? ఇప్పుడు రాయబడిన వాక్యం, పలకబడిన వాక్యం, ప్రత్యక్షపరచబడిన వాక్యం. బైబిల్ అంతా ఇప్పుడు మరో ఈ వధువు చుట్టూ తిరుగుతా ఉన్నది. ఆదామవ్వల స్టోరీ, కయీను హేబెలు story, Abraham story, Esther story, Ruth story. ఇప్పుడు వాక్యం ప్రత్యక్షపరచబడినది కొందరి శరీరాలలో. ప్రజలారా, హల్లెలూయా. ఇప్పుడు నీ జీవితం కాదు, ప్రత్యక్షపరచిన వాక్యం ఇప్పుడు నీలో ఉంది, ఆ జీవం వెళ్తా ఉన్నది. అందుకే మీరు రాయబడిన పత్రికలు, రిటన్ ఎపిస్టిల్, రాయబడిన పత్రికలు మీరు. వాక్యం ఎక్కడ రాయబడతా ఉంది? మెత్తని హృదయాల పైన. నీవు ఈ స్థలానికి వచ్చినప్పుడు ఏదో రాయబడతా ఉన్నది, ఏదో ప్రత్యక్షపరచబడతా ఉన్నది. Praise the Lord, హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. నువ్వు ఆరాధనకు వస్తున్నప్పుడు, నీ కూటానికి వస్తున్నప్పుడు ఏదో నీ హృదయంలో రాయబడతా ఉన్నది, ఏదో ప్రత్యక్షపరచబడతా ఉన్నది. రాయబడిన వాక్యంలో నుండి, పలకబడిన వాక్యంలో నుండి ఏదో ప్రత్యక్షపరచబడతా ఉన్నది. ప్రత్యక్షపరచబడిన వాక్యం వధువు జీవితంలో అది ఇప్పుడు ప్రత్యక్షపరచబడతా ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకైతే చాలా సంతోషంగా ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise to the Lord.